హల్లెలూయా. దేవుని నామమునకి స్తోత్రం కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలండి. ఒక 30 నిమిషాలు చెప్పి నా సందేశాన్ని ముగిస్తాను. ఎందుకనగా రెడ్డిగూడెంలో మరి మందిర ప్రతిష్ట జరుగుతూ ఉన్నది. అక్కడికి మమ్మల్ని కూడా పిలిచారు కాబట్టి మరి అక్కడికి వెళ్ళాలి కాబట్టి ఒక 30 నిమిషాలు చెప్పి పరిశుద్ధ గ్రంథం నుంచి నా మాటలు ముగించాలని ఆశపడుతూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథాలు ఉన్న వారందరూ తెరిచి చూడండి. శ్రమల దినాల్లో మనం ఉన్నాము కాబట్టి లేవీయ కాండాన్ని 17వ అధ్యాయాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు మోషే అనే భక్తుడు 17వ అధ్యాయము 11వ వచనం నుంచి నా ప్రియమైన దేవుని బిడ్డలారా ఈ రీతిగా రాయటం అనేది జరిగింది. ఇక్కడ అంటున్నాడు లేవీయకాండం 17వ అధ్యాయం 11వ వచనంలో, రక్తము దేహమునకు ప్రాణము, మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయునట్లు బలిపీఠం మీద పోయుటకై దానిని మీకు ఇచ్చితిని. రక్తము దానిలోనున్న ప్రాణమును బట్టి ప్రాయశ్చిత్తము చేయును. కాబట్టి మీలో ఎవడునూ రక్తము తినకూడదనియు, మీలో నివసించు ఏ పరదేశియు రక్తము తినకూడదనియు నేను ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించితిని. దేవుని బిడ్డలారా, ఈరోజు మనము శ్రమల దినాల్లో మనం ఉన్నాం కాబట్టి, అలాగే లెంట్ డేస్లో మనం ఉన్నాం కాబట్టి, సిలువ దినాల్లో మనం ఉన్నాం కాబట్టి కొద్ది నిమిషాలు సిలువను గురించిన మాటలు ధ్యానం చేసి మనం అందరం కూడా ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, జీవం కలిగిన మా యేసయ్య, ఈ 2025వ సంవత్సరంలో కూడా ఏప్రిల్ నెల 4వ తారీఖు శుక్రవారము ఈ ఉదయకాల సమయంలో మీ నామాన్ని స్తుతించే భాగ్యాన్ని ఇచ్చినందుకు వందనాలు. పాటల్లో ప్రార్థనలో మీరు తోడుకున్నారు ప్రభువా. నీ దాసులు నీ పక్షంగా నిలబడి మాట్లాడుతున్న ప్రతి మాటలో మీరు తోడుగుండమని నీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. మానవ స్వరం మరుగు చేసి పరిశుద్ధాత్మ స్వరాన్ని నాకు అందించండి. నాతో మాతో కూడిన ప్రతి ఒక్కరితో, ఇంకా రాబోతున్న ప్రజలతో మీరు నిశ్చయముగా మాట్లాడి మీరు మా అందరినీ దీవించి ఆశీర్వదించండి. ఎందుకనగా సిలువ దినాల్లో మేము ఉన్నాం కాబట్టి సిలువను గురించిన మాటలు మా ఆధ్యాత్మికమైన విశ్వాస జీవితానికి కావలసిన మాటలను మీరు సహాయం చేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, లేవీయ కాండము 17వ అధ్యాయము 11వ వచనంలో చదవబడిన రీతిగా రక్తము దేహమునకు ప్రాణమని దేవుని వాక్యం సెలవిస్తున్నది. మీ నిమిత్తము అనగా మన నిమిత్తము అనగా మనందరి నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయనట్లు. ప్రాయశ్చిత్తము అనగా పాపానికి విమోచింపబడటానికి. ఏదైనా పాపం చేస్తే ఒక కోడిని కానీ మేకను కానీ ఆవును కానీ ఎద్దును కానీ తీసుకొచ్చి పరిశుద్ధమైన దేవాలయాల్లో బలిపీఠం ఎదుట ఆ మెడను విరిచి రక్తాన్ని చిందించేవారు మోషే చెప్పిన రీతిగా. ఇప్పుడు ఏమంటున్నాడు? రక్తము దేహమునకు ప్రాణము, మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయనట్లు బలిపీఠము మీద, అనగా దేవుని వాక్యాన్ని చెప్తున్న ఈ బలిపీఠం మీద పోయుటకై దానిని అని అంటే అక్కడ అంటాడు, రక్తమును దేవుడు మనకు అనుగ్రహించాడు. రక్తము దానిలో ఉన్న, దానిలో అనగా ఏ పాపమైతే ఉంటుందో ఆ పాపాన్ని బట్టి ప్రాయశ్చిత్తము చేయునని దేవుని వాక్యం సెలవిస్తున్నది. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. రక్తము ఎంత విలువైనదో అని అంటే దేవుని బిడ్డలారా మనందరికి తెలుసు. కొన్నిసార్లు థైరాయిడ్ ఉన్న వారికి, కొంతమందికి బలం తక్కువగా ఉన్న వారికి రక్తము శరీరంలో తగ్గుతూ వస్తూ ఉంటుంది. తినే ఆహారంలో ప్రోటీన్ లేకపోవటం వలన కొంచెం ఆయాసంగా కాళ్ళు చేతులు సురుకు పోట్లు దడొచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనము చూపించుకున్నప్పుడు డాక్టర్ చక్కగా చెప్తూ ఉంటారమ్మా, మీకు రక్తము తక్కువగా ఉన్నది, ఫ్రూట్స్ ఎక్కువగా తినండి, ఆహారాన్ని తగ్గించండి, కూర ఎక్కువ తినండి అని డాక్టర్ గారు మంచి సలహాలు సూచనలు ఇస్తూ ఉంటారు. ఎందుకని అంటే సర్వదేహమునకు రక్తమే ప్రాణమని బైబిల్ సెలవిస్తున్నది. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ఆ రక్తమే మనిషికి లేకపోతే నీరసము, బద్ధకము, ఆయాసము, ఇంకా గుండెల్లో దడ, కూర్చోలేకపోవటము, నుంచోలేకపోవటము, ఒళ్ళంతా చిరుచెమటలు పోయటము, రక్తము లేకపోతే శరీరానికి చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఆ రక్తాన్ని గురించి నేను చెప్తున్న మాట కాదండి, మోషే చెప్తున్నాడు. ఏమని? అబ్బాయి, రక్తము దేహానికి ఏంటంటండి? ప్రాణము. హల్లెలూయా.
మన దేహానికి ఇంత బలంగా ఉన్న మన దేహము, ఇంత వీక్గా ఉన్న మన దేహము, ఇంత అందముగా ఉన్న మన దేహము, మన దేహానికి ప్రాముఖ్యమైనది ఏంటి అని అంటే రక్తమే అని బైబిల్ సెలవిస్తున్నది. ఎందుకని అనంటే మన దేహానికి కావాల్సింది రక్తమేనట. రక్తము ఏమని వాక్యం సెలవిస్తున్నది అనంటే ప్రాణమని దేవుని వాక్యం సెలవిస్తున్నది. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. 12వ వచనాన్ని చదువుతున్నాను. గ్రంథాలున్న వారందరూ తెరిచి చూడండి. ఏమంటున్నాడు? కాబట్టి మీలో ఎవడును రక్తము తినకూడదని మీలో నివసించు ఏ పరదేశి కూడా రక్తమును తినకూడదని నేను ఏం చేశానంటున్నాడండి? ఇశ్రాయేలులకు దేవుడు ఆజ్ఞాపించాడు. రక్తము తినేవారు ఎవరంటండి? మనుషులే. కానీ రక్తము ఏమని బైబిల్ సెలవిస్తున్నది అని అంటే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, రక్తము ప్రాణమని బైబిల్ సెలవిస్తున్నది. రక్తము తినటం వలన ఒక మనిషిని చంపినట్లుగా బైబిల్ సెలవిస్తున్నది. కాబట్టి మీలో ఎవడను రక్తము తినకూడదని, మీలో నివసించు ఏ పరదేశి కూడా తినకూడదని ఏం చేశాడంటున్నాడండి? ఇశ్రాయేలులకు ఆజ్ఞాపించాడు. దేవుని బిడ్డలారా, చక్కగా ఆ వీడియో రికార్డ్ అవుతుంది కాబట్టి నేను చెప్పాలని ఆశపడతలేదు, కానీ చిన్న మాట చెప్తాను, లేకపోతే ఎక్కువగా వర్ణించేవాడిని, వివరించేవాడిని. పూర్వం మనం చూస్తే మన పితరులు రక్తాన్ని ఉడకపెట్టుకొని నల్లని తిన్నవారు చాలా మంది మనకి కనబడుతూ ఉన్నారు. సరే, దాంట్లోకి మనం లోతుగా వెళ్ళొద్దు. కానీ ఇక్కడ ఏమంటున్నాడో తెలుసండి? 13వ వచనంలో అంటున్నాడు, మరియు ఇశ్రాయేలులో కానీ మీలో నివసించు పరదేశులలో కానీ ఒకడు తినదగిన మృగమునైనను పక్షినైనను వేటాడి పట్టిన ఎడల వాడు దాన్ని రక్తమును ఏం చేయాలంటండి? ఒలికించి మట్టితో కప్పమనెను. హల్లెలూయా. తిన్నవారిని గురించి నేను విమర్శించి చెప్పట్లేదు, తింటున్న వారి గురించి నేను విమర్శించి చెప్పట్లేదు. కానీ నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు మన గ్రంథంలో ఏమి రాశాడు? దేవుని పిల్లలమైన మనము ఆ గ్రంథము ద్వారా, ఆ దేవుని మాటల ద్వారా, సేవకుని ముఖాంతరం ద్వారా విశ్వాసులమైన మనము ఏమి నేర్చుకుంటాము అనేది మనం పరిశీలన చేస్తే అక్కడ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఒక చక్కని మాటలు రాశాడు. ఏమని రాశాడు? 13వ వచనంలో, మరియు ఇశ్రాయేలులోనే గాని మీలో నివసించు పరదేశులోనే గాని ఒకడు తినదగిన మృగమునైనను పక్షినైనను వేటాడి పట్టిన ఎడల వాడు ఏం చేయాలంటే దాని రక్తమును మొట్టమొదటిగా ఒలికించి దానిని మట్టితో కప్పెట్టి ఆ పక్షిని, ఆ వేటాడిన మృగాన్ని అగ్నితో కాల్చి దానిని తినాలి అని దేవుని వాక్యం సెలవిస్తున్నది. మరి రక్తాన్ని ఎందుకని మట్టిలో కప్పెట్టాలని రాశాడు అని అంటే 14వ వచనంలో చాలా చక్కగా రాశాడు. ఏమని? దాని రక్తము దాని ప్రాణమునకు ఆధారము. హల్లెలూయా. కొంతమంది చూడండి, చాలా ఎత్తు ఉంటారు, చాలా బలంగా ఉంటారు. మనం ఊహించుకుంటాం వీళ్ళు చాలా బలవంతులేమని. వారి దగ్గరికి వెళ్ళి వారిని అడిగినప్పుడు, అయ్యా నేను బలవంతుడినేం కాదు, బలహీనుడినే, నా శరీరంలో రక్తం తక్కువగా ఉన్నదయ్యా, డాక్టర్ గారికి చెప్పుకున్నాను, నేను బలహీనుండంట, ఎండలో ఎక్కువగా ఉంటే తలనొప్పి వచ్చింది, కళ్ళు తిరుగుద్ది, అలాగే చిరుచెమటలు పోసిద్ది, ఆ బలమైన ఆహారాన్ని తినమన్నారు, చక్కగా జ్యూసులు తాగమన్నారు అని డాక్టర్లు గారు చెప్పినవి సూచనలు వారు మనతో చెబుతూ ఉంటూ ఉంటారు. ఈ మాటలు ఎందుకని చెప్పాను అనంటే, మన ఎత్తును బట్టో, మన బలాన్ని బట్టో, మన ఆకారాన్ని బట్టో మనకు లోపల రక్తము బాగా ఉన్నదని మనం డిక్లేర్ చేయలేము. మన శరీరానికి ఏమి అవసరము అని అంటే ఇక్కడ అంటున్నాడు, దాని రక్తము దాని ప్రాణమునకు ఏంటంటండి ఆధారము. హల్లెలూయా. ఇక్కడ నిలబడిన నేను, కూర్చున్న మీరు, అలాగే ఈ మాటలు వింటున్న మనం అందరిలో ఏమున్నదండి? రక్తము ఉన్నది. దేవునికి స్తోత్రము. హల్లెలూయా. ఒకవేళ రక్తము లేకపోతే మన శరీరానికి, మనకు ప్రాణాధారమైన రక్తమే మనకు లేకపోతే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము సజీవులుగా ఉండము. దేవునికి స్తోత్రము. హల్లెలూయా. చూడండి, ఇక్కడ అంటున్నాడు, ఏమంటున్నాడు 14వ వచనంలో? కాబట్టి మీరు ఏ దేహ రక్తమును కూడా ఏం చేయకూడదంటండి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు వరకు తిన్నామేమో, బహుశా రక్తాన్ని చక్కగా ఉడకబెట్టుకొని అది చేసి ఇది చేసి తిన్నామేమో, కానీ దేవుని వాక్యము మనందరికీ జ్ఞాపకం చేసేది ఏంటంటే, తెలియక చేసిన తప్పుని దేవుడు క్షమిస్తాడు, తెలిసి చేసిన తప్పుని దేవుడు క్షమించడు. అయితే పూర్వము దేవుని నమ్మని వారము కానీ దేవుని విశ్వసింపని వారము కాబట్టి మనము తిన్నాము, అయిపోయింది. అయితే ఇప్పుడు దేవుడు ఎవరో తెలుసుకున్నాము, వాక్యము ఏమి నేర్పుతుందో తెలుసుకున్నాము. ఇక మీదట అది తినకూడదని మనను మనము మనసులో ప్రతిష్ఠించుకొని, ఇది దేవుని కోసం నేను అంకితము చేసుకున్నాను, ఇక దీనిని నేను ముట్టను. దేవునికి స్తోత్రము. హల్లెలూయా. అదే చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు అని అంటే దేవుని బిడ్డలారా, ఇక్కడ అంటున్నాడు, వాటి రక్తము సర్వదేహములకు ఏంటంటండి? ప్రాణాధారము.
ప్రాణాధారమైన రక్తమును మనం ఏం చేయకూడదంటండి, తినకూడదు. ఇలా చెప్పాను అనుకోండి, అయ్యగారు నచ్చరు, అమ్మగారు నచ్చరు. తిమోతికి రాసిన పత్రికలో ఒక చక్కని మాట ఉన్నది. ఏ మాట తెలుసండి? అంత్య దినాల్లో అపాయకరమైన మనుషులు వస్తారంట. నేను చూపించాలని ఆశపడతలేదు, కానీ చెప్పాలని ఆశపడుతున్నాను. వారికి ఇష్టమైన బోధకులను ఏర్పరచుకుంటారంట. ఇష్టమైన బోధకులని ఏర్పరచుకుంటాం అంటే ఏంటో తెలుసండి? సంఘానికి నొప్పి తగలకుండా, సంఘానికి బాధ కలగకుండా, వారిని పొగిడేవారిగా, వారిని ఘనత చెందేవారిగా, వారిని ఇంకా ఇంకా ఏదో మాటలతో హైలైట్ చేసేవారిగా, అలాంటి వారిని సంఘము తమకిష్టమైన బోధకులను ఏర్పరచుకుంటుందని బైబిల్ సెలవిస్తున్నది. కల్పనా కథలను, గారడ విద్యలు కలిగిన బోధకులను అలా ఏర్పరచుకుని ఇంకా లోకములో ఉన్న అనేకమైన బోధలను వారి స్వకీయ ఆశలకును వారి స్వకీయ సంతోషకులను ఏర్పరచుకుంటానికి వారు దురద చెవులు గలవారై ఉండి వారికి ఇష్టమైన బోధకులను ఏం చేసుకుంటారంటండి, ఏర్పరచుకుంటారంట. కానీ దేవుని వాక్యం సెలవిస్తున్నది దేవుని బిడ్డలారా, ఒక చక్కని మాట పరిశుద్ధ గ్రంథంలో ఉన్నది. నేను చూపించను కానీ వివరిస్తాను. ఒక గాయము తగిలితే ఆ గాయాన్ని మనం ఏం చేయాలండి, చక్కగా ఆపరేషన్ చేసి కుట్టి దానికి మెడిసిన్ ఇచ్చినప్పుడు ఆ గాయము కట్టబడుతుంది. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. అలా కాకుండా గాయం దగ్గరికి వెళ్ళి ఆ గాయాన్ని పొగిడినా, ఆ గాయాన్ని మనం హైలైట్ చేసినా ఆ గాయము మానదు. ఆ గాయము ఏమైపోద్దండి, పెద్దదైపోద్ది. అలాగే దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము ఇష్టమైన బోధకులను ఏర్పరచుకుంటే గాయము పెద్దదైద్ది తప్ప ఆ గాయం ఏమవుదండి, మానదు. దేవుని వాక్యం ఏమంటున్నాడండి, గాయాలను కట్టేది, నీ వాక్యములను బ్రతికించేది, బాధలలో నెమ్మదినిచ్చేది, వ్యాధులలో స్వస్థతనిచ్చేది, మార్గములో వెలుతురునిచ్చేది. నీ వాక్యము జుంటి తేనె ధారల కన్నా మధురమైన నీ వాక్యము అని దేవుని వాక్యం అంటుంది. దేవుని బిడ్డలారా, చాలా మంది లోకములో ఉన్న వారు వారి ఇష్టానుసారమైన బోధ చేసి ప్రజలకు అనుకూలమైన బోధనను వారు ప్రకటించడం అనేది జరుగుతున్నదంట. కారణం ఏంటో తెలుసండి, తప్పు సేవకులది కాదు, ఇంట్లో సంఘ బిడ్డలది కూడా కాదండి. అంత్య దినాల్లో ఇలాంటి ప్రసంగాలు వస్తాయి, అంత్య దినాల్లో ఇలాంటి వాక్యాలు వస్తాయి అని యేసు ప్రభు వారు చెప్పాడు. అయితే నేను చెప్పాలని ఆశపడే మాట చూడండి, వాటి రక్తము సర్వదేహములకు ఏంటంటే ప్రాణాధారం అంట.
దానిని తిను ప్రతివాడు కూడా ఏం చేస్తారంటండి? మరణ శిక్ష నొందునని ఇశ్రాయేలీయులకి ఏం చేశాడంటండి? దేవుడు ఆజ్ఞాపించాడు. అలే భలే పనైందే, మేము తిన్నాం కదా అని అనుకుంటానికి లేదండి. తెలియక తింటే దేవుడు క్షమించేస్తాడు, తెలిసి తింటే దేవుడు క్షమించడు. దేవుని బిడ్డలారా, తెలియక పాపం చేసి ప్రభువా నేను పాపం చేశాను అంటే ప్రభు క్షమిస్తాడు. ప్రభుని తెలుసుకున్న తర్వాత కూడా పాపం చేస్తే ప్రభు ఏం చేయడండి? క్షమించడు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, ఇక్కడ అంటాడు ద్వితీయోపదేశ కాండము 12వ అధ్యాయాన్ని చూస్తే మోషే అనే భక్తుడు చాలా చక్కని మాటలు మనందరి కొరకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. 12వ అధ్యాయంలో 23వ వచనం, 24వ వచనంలో తన లేఖనంలో ఈ మాటలు అనేది జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఏమని? 23, 24లో అంటాడు ద్వితీయోపదేశ కాండము 12వ అధ్యాయంలో, అయితే రక్తము తిననే తినకూడదు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. రక్తాన్ని తిననే తిననే తినకూడదు. రక్తము అనంటే ఒక్క మాటలో చెప్తున్నాడు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, రక్తము అనగా సర్వ దేహములకు ప్రాణమై ఉన్నదని దేవుని వాక్యం సెలవిస్తున్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. భద్రము సుమి, ఎలయనగా రక్తము ప్రాణమంట. చిన్నపిల్లలకే చాలా మందికి తెలియదండి రక్తము అని అంటే ప్రాణం అనేది తెలియదు. కొంతమంది పెద్దోళ్ళకు కూడా తెలియదు ఏమని రక్తము ప్రాణమని. కాలు తెగినా చెయ్యి తెగినా ఆడవాళ్ళు చక్కగా కూరగాయలు కోస్తూ ఉంటారు, మాంసం కోస్తూ ఉంటారు. చెయ్యి తెగిన వెంటనే వదిలేయవచ్చుగా, పసుపు తీసుకొచ్చి రాసి వెంటనే కట్టుకట్టి, ఏమంటే బండి మీద వెళ్తున్నప్పుడు కుర్రోడు ఎవడైనా కింద పడితే అటు తలకాయ పగిలితే వెంటనే కట్టుకట్టి వెంటనే డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్లి ఇమ్మీడియట్లీగా ఎమర్జెన్సీగా వాడికి కుట్లు వేయాల్సిన కారణం ఏంటి? శరీరము ఎంత ఆకారము కలిగినదైనా, ఎంత బలం కలిగినదైనా, ఎంత చూడముచ్చటగా ఉన్నా ఆ శరీరానికి రక్తమే ప్రాణము. కాబట్టి రక్తము శరీరములో నుండి పోకుండా దానిని కాపాడుకోవలసిన బాధ్యత మనకి ఎంతగానో ఉన్నది. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ఎందుకని అంటే రక్తము పోతూ ఉన్నదంటే ఆ రక్తము వెనకాల ప్రాణము కూడా పోతూ ఉంటుంది. బైబిల్ గ్రంథంలో ఆది కాండంలో మనం చదివితే ఇద్దరు అన్నదమ్ముల్లో ఒకడు వెళ్ళి ఒక సహోదరుని చంపినప్పుడు, అయ్యా నీకు అతను ఎక్కడున్నాడు అని అంటే, నా సహోదరునికి నేనేమన్నా కాపలా వాడినా అని అడిగితే, నువ్వు చేసిన పని ఏంటి అని అడిగాడండి. నేనేం చేశానయ్యా అని అడిగితే, లేదు లేదు, అతని రక్తము నేల మట్టిలో నుంచి నాకు మొర్ర పెడుతుంది అన్నాడు. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. మనం అనుకుంటా ఉంటాం సండే స్కూల్ పిల్లల్లాగా, మాట్లాడాలంటే నోరు కావాలి, మాట్లాడాలంటే నేల కావాలి కదా అనుకుంటూ ఉంటాము.
కానీ దేవుని వాక్యం అంటుంది, అతని రక్తము నేల మంటిలో నుంచి దేవునికి మొరపెడితే దేవుడు విన్నాడు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రక్తము మొరపెడతామేంటి? రక్తమే ప్రాణం. మీకు ఒక చక్కని మాట చెప్పి నేను ముగిస్తాను, ఎక్కువగా వివరించాలని ఆశపడతలేదు. కానీ మనం రోడ్డు మీద వెళ్తూ ఉన్నప్పుడు యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు, లేకపోతే ఎక్కడైనా కొట్టుకున్నప్పుడు, తలకాయ పగిలినప్పుడు, యాక్సిడెంట్లో రోడ్డు మీద భయంకరమైన రక్తాన్ని మనం చూసినప్పుడు మన గుండెల్లో దడ పుట్టి వణుకొచ్చేసి బీపీ డౌన్ అయి పడిపోతూ ఉంటాం. ఆ రక్తాన్ని అలాగ కాకుండా మనం ఒక్క 2-3 నిమిషాలు నిబ్బరంగా చూస్తే ఆ రక్తము ఇలా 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 అంటదండి. రక్తము నీరులాగా అలా మెలకుండా ఉండదండి. రక్తము ఇలా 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 అంటది. మీరు ఎప్పుడైనా గమనించండి. ఇప్పుడు వరకు మీరు గమనిస్తే దేవునికి స్తోత్రము. ఒకవేళ మీరు గమనించకపోతే ఈసారి గమనించండి. ఆ రక్తం ఏం చేస్తుందో తెలుసండి? ప్రాణము కాబట్టి ఆ రక్తము విల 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 ఆడుతా ఉంటది. అందుకని దేవుని వాక్యం అంటుంది, ప్రియమైన దేవుని బిడ్డలారా, సర్వదేహమునకు రక్తం ఏంటంటండి? ప్రాణమని బైబిల్ సెలవిస్తున్నది. ఇక్కడ ఏం చెప్పాడు అని అంటే దేవుని బిడ్డలారా, చదివి మనం అందరం కూడా ప్రార్థన చేద్దాము. ద్వితీయోపదేశకాండం 12వ అధ్యాయంలో 23 చదివాం కదా, 24 వచనంలో ఏమంటున్నాడు అని అంటే, ఇక్కడ అంటున్నాడు దేవుని బిడ్డలారా, నీవు దాన్ని తినక భూమి మీద ఎలా పోయాలంటండి? నీళ్ల వలె పారబోయవలెను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. దానిని నువ్వు తినక, దానిని నేను తినక, దానిని మనము తినక, దానిని దేవుని నమ్మిన వారు, దేవుని విశ్వసించిన వారు, దేవుని అంగీకరించిన వారు, రక్తములో విలువేంటో తెలుసుకున్న వారు దానిని అనగా రక్తమును తినక నీళ్ల వలె దానిని బయట పారవేసి దాని మీద మంటిని కప్పెట్టాలి అని దేవుని వాక్యం మనందరికీ జ్ఞాపకం చేస్తున్నది. దేవునికి స్తోత్రము. హల్లెలూయా. మొదటి యోహాను రాసిన పత్రికలో 1వ అధ్యాయం నుంచి 7వ వచనం నుంచి 9వ వచనం వరకు ఒక చక్కని మాట అంటాడు. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని ఏం చేస్తుంది అంటండి? పవిత్రులుగా చేస్తుంది. ఇన్ని మాటలు చెప్పుకుంటూ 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 వచ్చి కొంతమందిలోనైనా డౌట్ రేజ్ అయిద్దని చెప్పి యేసు ప్రభు వారు ఆ డౌట్ కి ఒక అర్థాన్ని చెప్పాడు. అబ్బాయి, మీ శరీరంలో పెట్టిన రక్తము సామాన్యమైందని మీరు అనుకుంటున్నారేమో, అదే రక్తము కల్వరి కొండ మీద ఏమండి సిలువలో వేలాడి రక్తాన్ని చిందించడం ద్వారా నా ప్రాణాన్ని అర్పించాను. ఆ రక్తమే మీ పాపాలన్నిటికీ ప్రాయశ్చిత్తము కలుగుతూ ఉంటుంది అన్నాడు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ఏమండి, నేను చాలాసార్లు చెప్పాను, గుడ్ ఫ్రైడే రోజు మరొకసారి ఒక మాట చెప్తాను. యేసు ప్రభుని తలకి ముళ్ళ కిరీటం పెట్టినా, ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు కొట్టినా, యెరూషలేము వీధుల్లో నడిపించినా, బల్లెపుతో డొక్కలో పొడిచినా, ఆయన రక్తము ఏరులై ప్రవహించింది. చివరికి ఆయన చనిపోయింది ఎలాగో తెలుసండి. ఆయననున్న రక్తము మొత్తము పోయి ఆయన ఇంచుమించు మధ్యాహ్నం 3 గంటలకి ఏమయ్యాడండి? సిలువలో మరణించాడు. ఏమంటే మరణము అందరికి వస్తుంది. యేసు ప్రభుకు వచ్చిన మరణము సిలువ మరణం అని బైబిల్ సెలవిస్తున్నది. ఆయన మరణించడానికి గల కారణం ఏంటంటే, ఆయన సర్వదేహములో ఉన్న రక్తము మొత్తము యెరూషలేము వీధుల్లో దారులై ఏరులై ప్రవహించడం ద్వారా రక్తము మొత్తము మరి బయటికి వెళ్ళిపోవడం ద్వారా ఆయన సిలువలో ఎలాడి ఏమైపోయాడండి? చనిపోయాడు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. చనిపోవడానికి గల కారణం ఏంటి? రక్తము అయిపోయింది. ప్రాణమే రక్తము కాబట్టి రక్తమైన ప్రాణము యేసులో నుంచి బయటికి వెళ్ళిపోవడం ద్వారా ఆయన సిలువలో మరణించడం అనేది జరిగిందండి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సేవకునిగా మీ అందరితో ఈ సిలువ దిన కూడికల్లో, ఈ లెంట్ డేస్ దినాల్లో, ఈ ఉపవాస ప్రార్థనలో దేవుని వాక్యము మనతో మాట్లాడేదేంటి? సిలువ దినాలు అని అంటే ఏంటి? సిలువ దినాలు అంటే మనం ఏం జ్ఞాపకం చేసుకుంటున్నాము? శ్రమకాలపు దినాలు అని అంటే మనం ఏమి తెలుసుకుంటున్నాము అని అంటే, రక్తములో ఉన్న ఒక గొప్పతనాన్ని, ఒక ఔన్నత్యాన్ని ఈ మధ్యాహ్న సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకి జ్ఞాపకం చేశాడు. రక్తము అనగా సామాన్యమైన విషయం కాదు. రక్తము అనగా చిన్న విషయము అంతకన్నా కాదు. మన శరీరానికి మన రక్తము ప్రాణము ఎలాగున్నదో యేసు ప్రభు శరీరానికి కూడా యేసు ప్రభు రక్తము ప్రాణమైనది. ప్రాణమైన ఆయన రక్తాన్ని మన కోసము కలువరి శిలువలో రక్తాన్ని కార్చి కలువరి శిలువలో చనిపోయాడు. చనిపోయిన మనము ఎప్పుడో 40 రోజులకు ఒకసారి గుర్తు చేసుకొని మర్చిపోవడం కాదండి. 365 రోజులు ఆయన మనము స్మరణకు తెచ్చుకోవాలి. ఈ సువార్త అనేక మంది ప్రజలకు ప్రకటించి యేసు ప్రభు దగ్గరికి మనము నడిపించే వారిగా ఉండాలి. దేవుడి కొద్ది మాటలు మన వెనుకల్లో మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. విన్న మాటలు బట్టి అందరం కూడా కళ్ళు మూసుకుని హృదయపూర్వకంగా ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
ఎవరు మౌనంగా ఉండవద్దు, ఎందుకంటే సిలువ దినాల్లో మనం ఉన్నాం కాబట్టి మనమందరం కూడా ప్రార్థన చేద్దాం. మనమందరం ప్రార్థన చేద్దాం. చెల్లుమని కొట్టింది ఒకరు, మోము పైన ఊసింది మరి ఒకరు. చెల్లుమని కొట్టింది ఒకరు, మోము పైన ఊసింది మరి ఒకరు. బంతులాడినారు, పలు బాధలు పెట్టినారు. బంతులాడినారు, పలు బాధలు పెట్టినారు. నోరు తెరువలేదాయె ప్రేమ, బదులు పలుకలేదాయె ప్రేమ. అవును తండ్రి, నోరు తెరువలేదాయె ప్రేమ, బదులు పలుకలేదాయె ప్రేమ. ఇది ఎవరి కోసమో? ఈ జనుల కోసమే, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే, ఈ జగతి కోసమే. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. హల్లెలూయా. అవును తండ్రి, 2025 సంవత్సరాల క్రితము నా కోసము, మా కోసము, సమస్త మానవాళి కోసము పరలోకము నుంచి భూమి మీదకి వచ్చి అయా 33.5 సంవత్సరాలు జీవించి ఎన్నో అద్భుతమైన కార్యాలు, ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు, ఎన్నో సూచక్రియలు, మహత్కార్యాలు, వింత కార్యాలు, విడ్డూరమైన కార్యాలు చేసి ప్రభా అనేక మందిని రక్షించడానికి, అనేక మంది పాప పరిహార్థమై ప్రాయశ్చిత్తము చెందినట్లుగా మీ రక్తాన్ని కలువరి శిలువలో చిందించి మా అందరి కొరకు మరణించి ఇప్పుడు అంటున్నారు ప్రభా, యేసు రక్తము ప్రతి పాపముల నుండి మిమ్మల్ని పవిత్రులుగా చేయునని మీరు చెబుతూ ఉన్నారు ప్రభా. సిలువ దినాల్లో, లెంట్ డేస్ దినాల్లో, ఉపవాస దినాల్లో సిలువను గురించి ధ్యానించి, సిలువను గురించి అనేక మందికి చెప్పి, సిలువను గురించి అనేక మందికి బోధించి ప్రభా నీ పిల్లలుగా తయారు చేసే భాగ్యాన్ని మా అందరికీ సహాయం చేయండి. నీ కృపలో వర్ధిల్లే భాగ్యాన్ని సహాయం చేయండి. విన్న వాక్యాన్ని మా హృదయాల్లో, మా అందరి హృదయాల్లో ప్రభా నీరు కట్టి ఫలించే కృపను అనుగ్రహించండి. దుష్టుడు, అపవాదిగాడు, విరోధమైన ప్రతి ఆత్మ యేసు నామములో కొట్టివేయండి, దూరపరచండి. నీ కార్యాలు జరిగించండి. ఏప్రిల్ నెలంతా ప్రభా నీ కృప మెండుగా మా అందరి మీద కుమ్మరించమని, మహిమ, ఘనత, ప్రభావాలు మీరు పొందుకోమని యేసు నామములో అడిగినవన్నీ పొందుకున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్.